దేవుని నామానికి వందనాలు. మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు జవాబు ఇవ్వట్లేదు అని చాలామంది జారిపోతూ కృంగిపోతూ ఉంటారు. కానీ దాని వెనకాల ఎంత అద్భుతమైనటువంటి కార్యము దేవుడు చేస్తాడో అది గ్రహించలేకపోతున్నారు. ఇక్కడ ఇరాక్ దేశంలో అమెరికా సైన్యం ఉన్నారు. ఈ అమెరికా సైన్యము క్రిస్టియన్ రేడియో స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళు ప్రార్థన విన్నపాన్ని వారికి తెలియపరిచారు. ప్రార్థన విన్నపాన్ని తెలియపరిచారు. ఆ రేడియో స్టేషన్ పేరు ప్రేసి nine ninety seven point five. అది నిర్వహిస్తున్న మెల్లి స్పా సమ్మర్ సమ్మర్ గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇరాక్లో ఉన్నటువంటి అమెరికా సైనికుడు చెప్పిన ప్రార్థన మనవి ఆ రేడియో కార్యక్రమం చూస్తున్న ప్రజలందరూ కూడా ఈ ప్రార్థన విన్నపాన్ని తెలియపరిచారు. ఏంటయ్యా ఆ ప్రార్థన విన్నపం అంటే, ఇరాక్ ఇరాక్ దేశంలో ఇసుక తుఫాన్లు బలంగా వస్తున్నాయంట. బలంగా అధికంగా వస్తుండటం వల్ల వాళ్ళు అమెరికా సైనికులు యూఫ్రటీస్ నదిని దాటలేకపోతున్నారు. కనుక ఈ ఇసుక తుఫాన్లు వేగంగా వీచు వీచు గాలులు ఆగిపోవాలని ఆ రేడియో కార్యక్రమాలు చూస్తున్న అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని అమెరికా సైనికుడు ప్రార్థన విన్నపాన్ని తెలియపరిచాడు. ఇసుక తుఫాన్లు బలమైన వీ గాలులు ఆగిపోవాలి అని ప్రార్థన విన్నపం వాళ్ళు చెప్పారు. ఆ కార్యక్రమం చూసిన వాళ్ళందరూ కూడా అమెరికా సైనికులు యూఫ్రటీస్ నది దాటాలి, కాబట్టి ఈ ఇసుక బలమైన వీధురుగాలు ఆగిపోవాలని ప్రార్థన చేస్తున్నారు. అయితే ఈ రేడియో కార్యక్రమం చూసిన వాళ్ళందరూ ఎంతో పట్టుదలగా ప్రార్థన చేస్తుంటే తుఫాను మరి అధికమైపోతుంది. తుఫాను మరి అధికమైపోతుంది. రెండు రోజులు అమెరికా సైనికులు ఆ కదలలేని పరిస్థితులు అక్కడే ఉన్నారు. ఆ రెండు రోజుల తర్వాత ఆ ఇసుక తుఫాను ఆగిపోయింది. అప్పుడు నది వద్దకు వాళ్ళు వచ్చారు. ఆ నది వద్దకి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గమనించారు. ఏంటంటే ఆ నది వద్దకు చూసే వారికి ఆ సూర్యరశ్మికి అక్కడ ల్యాండ్ మైన్స్ అంటే బాంబులు ఇసుకలో పాతి పెట్టారు. వాళ్ళు శత్రువులు ఏం చేశారంటే ఆ శత్రు సైనికులు పాతి పెట్టారు, కొన్ని వందల బాంబులు పాతి పెట్టారు. అప్పుడు ఇవన్నీ వారికి సూర్యరశ్మి వాటి మీద పట్టడం వల్ల ఈ బాంబులన్నీ వాళ్ళు కనబడినాయి. ఈ గాలి వేసటం వల్ల ఈ బాంబుల పైన కప్పిన ఇసుకంతా కూడా ఈ ఇసుక తుఫాను వల్ల అవన్నీ కూడా కొట్టుకుపోయాయి. ఇసుకంతా కూడా ఆ ఇసుకంతా కూడా ఆ బాంబుల పైన ఇసుకంతా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు బాంబులు పైన కనబడుతున్నాయి. కనబడుతున్న వారికి అప్పుడు వాళ్ళందరూ జాగ్రత్తగా ఆ బాంబుల మీద అడుగులేకుండా జాగ్రత్తగా వారు ఆ యొక్క ఆ యొక్క నదిని వారు క్షేమంగా దాటగలిగారు. క్షేమంగా నదిని దాటారు. అంటే ఒకవేళ ఇసుక తుఫాని రానిచో వాళ్ళు ఆ బాంబులు ఇసుకలో పాతిపెట్టిన బాంబులు కనిపించే కాదు. కాబట్టి కొన్ని వందల మంది ప్రాణాలు పోయాయి, కొన్ని వందల మంది సైనికులు చనిపోయేవారు. అప్పుడు వాళ్ళందరూ క్షేమంగా దాటిన తర్వాత అప్పుడు దేవుని వద్ద నుండి జవాబు లభించని ప్రార్థన కొరకు వాళ్ళంట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంట. ప్రభా, అప్పుడు ఆ ప్రజలందరూ పట్టుదలతో ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన విని జవాబు ఇచ్చినట్లయితే, ఆ ఇసుక తుఫాను ఆగిపోయినట్లయితే ఈ ఇసుకలో పాతిపెట్టిన బాంబులు కనిపించే కాదు. అప్పుడు మేము అందరూ చాలా వందల మంది చనిపోయేవారు. కాబట్టి ఆ ఇసుక తుఫాను మీరు పంపించి ఈ పాతిపెట్టిన ఈ బాంబులన్నింటినీ కూడా ఆ ఇసుకంతా కూడా కొట్టుకుపోయి ఈ ల్యాండ్ మైన్స్ అంటే ఈ బాంబులు కనపడేటట్లుగా మీరు చేసి మా ప్రాణాలను కాపాడి ఈ రోజున మమ్మల్ని క్షేమకరంగా నది దాటించారు ప్రభా, అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని ఆ సైనికులు తర్వాత ఆ రేడియో కేంద్రాన్ని చెప్పిన సాక్ష్యాన్ని బట్టి అందరూ కూడా ఆ జవాబు రాని ప్రార్థన కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంట. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడండి. ఈరోజు నీ జీవితంలో కూడా ఎంతో ప్రార్థన చేస్తున్నావు, కానీ జవాబు ఇంకా రాలా. నువ్వు దేవుడు ఉపవాసం ఉండి పట్టుదలతో ప్రార్థన చేస్తున్నావు, జవాబు ఇంకా రాలా. అలాగని దేవుడు నీ ప్రార్థన అలక్ష్యం చేస్తలేదు. ఆయన నీ ప్రార్థన లక్ష్యం ఉంచాడు, నీ ప్రార్థన వినబడుతుంది. కానీ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే నీ మీద దయ చూపించడానికి, ఆ దేవుడు నీకు క్షేమంగా ఇవ్వటం కోసమే, దీని వెనకాల ఏదో బహుత్తరమైన ప్రణాళిక దేవుడికి ఉంది కాబట్టి ఆ దేవుడు తగిన సమయం ముందు ఆయన స్పందిస్తాడు దేవుడు. కాబట్టి ఈరోజు నా ప్రార్థనకి జవాబు రాలేదు, నా ప్రార్థన ఇంకా ఆలకించలేదు ఇదిగో అని నువ్వు కృంగిపోని అవసరం లేదు, నువ్వు దిగాలు పడే అవసరం లేదు. నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వినబడుతుంది. ఆయన ఆలస్యం వెనకాల ఆ యొక్క ఉద్దేశం ఉందని నువ్వు గమనించాలని మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని జీవము కలిగిన దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఎందుకు మన ప్రార్థన వినట్లేదు అంటే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచనం, యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచనం ఉంది. కావున మీ యందు దయచూపు వలని యెహోవా మీ ప్రార్థనను ఆయన ఆలస్యం చేస్తున్నాడు అన్నాడు. కావున మీ యందు దయచూపు వలని ఆయన యెహోవా ప్రార్థన ఏం చేస్తున్నాడంట? ఆలస్యం చేస్తున్నాడంట. దేవుడు ఒక దయ ఉంది, ఆ దయ చూపించడానికే ఆ దేవుడు ప్రార్థనను ఆలకిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా దాని వెనక ఒక అద్భుతమైన కార్యము దేవుడు జరిగిస్తాడు. ఈరోజు వెంటనే చేసిన వెంటనే జవాబు రాలేదు ప్రభా అని నువ్వు బాధపడవద్దు. జవాబు రాలేదు ప్రభా అని బాధపడద్దు. ఆయన తగిన సమయమందు ఖచ్చితంగా అద్భుతమైన కార్యము ఆయన జీవితంలో ఆయన జరిగిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. యోసేపుకి తన భా పొతిఫోరు భార్య అని అడిగాడు. పొతిఫోరు పొతి సైన్యం యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు పానదాయకులైన వాడికి యోసేపు మొరపెట్టుకున్నాడు, నువ్వు నన్ను వెళ్ళి రాజుగారికి చెప్పు నా గురించి, నేను ఏ నేరం చేయలేదు, నన్ను జైలు నుంచి విడిపించమని యోసేపు మనవి చేశాడు. మనవి చేస్తే, ఎందుకంటే యోసేపు ఈ పానదాయకుల గురించి కల కలభావం చెప్పాడు. నీకు మరణశిక్ష ఉండదు, నువ్వు మూడు రోజులు విడిపించబడతావు, మళ్ళీ రాజుగారు ఇచ్చిన ఉద్యోగంలో నువ్వు జాయిన్ అయిపోతావు అని యోసేపు కలభావం చెప్పాడు. అప్పుడు వాడు ఖచ్చితంగా నువ్వు చేసిన మేలుకి నేను సహాయం చేస్తానని ఆ పానదాయకులు వెళ్ళిపోయాడు. రాజు దగ్గర మంత్రి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి యోసేపుని మర్చిపోయాడు. యోసేపు జైల్లో ఉండి నా ప్రార్థన నాకు మనవి చేస్తానన్నాడు, నా గురించి రాజుగారు చెప్తానన్నాడు, కానీ ఆ చూడు మర్చిపోయాడు అనుకుని ఆ చెరసాలోనే బాధపడతా ప్రార్థన చేస్తా కూర్చున్నాడు. ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత, పన్నెండు నెలల తర్వాత అప్పుడు ఆ పానదాయకుడికి రాజుగారు ఈ యోసేపు గుర్తొచ్చాడు. ఎప్పుడు ఆ రాజుగారికి ఒక కల వస్తుంది. ఆ కలభావాన్ని ఐగుప్తులు ఎవరు చెప్పలేరు. అప్పుడు ఆ రాజు సిక్కి శల్యమైపోతాడు. అప్పుడు ఈ పానదాయకులు గిన్నె నుంచి వాడు చెప్తాడు, రాజా చెరసాల్లో హెబ్రీయుడు ఒకడు ఉన్నాడు, యోసేపు అని ఒక హెబ్రీయుడు ఉన్నాడు. అతనికి కానీ అతడు కలభావం బాగా చెప్తాడు. నేను చెరసాల్లో ఉన్నప్పుడు నా కలభావం చెప్పాడు, ఖచ్చితంగా నెరవేరింది, అతడు హెబ్రీయుడు చెప్తాడని అన్నాడు. ఎప్పుడు ఎప్పుడు జ్ఞాపకం చేస్తాడు? యోసేపు ప్రార్థన ఎప్పటికి విన్నాడు? పన్నెండు నెలల తర్వాత విన్నాడు. ఆయన అప్పుడు గుర్తొచ్చింది. అప్పుడు వెంటనే రాజు యోసేపుని కబురు పెట్టి చెరసాలను విడిపించి రాజు ఐగుప్తు దేశానికి రాజు ఎదుటికి రమ్మన్నాడు. అప్పుడు రాజు అన్నాడు, ఏమయ్యా నా కలభావం చిన్న కలభావం చెబుతావు అన్నాడు. అప్పుడు యోసేపు పరలోకమందున్న దేవుడు నీ కలభావం చెబుతాడు అన్నాడు. సరే నా కలభావం ఇది చెప్పమంటే అప్పుడు యోసేపు రాజుకు వచ్చిన కలభావం అంతా చెప్పాడు. అప్పుడు రాజు అన్నాడు, ఇదిగో ఈ కలభావం చెప్పడానికి నీ దేవుడు సమర్థుడయ్యా, ఇదిగో నీలాంటి ఆత్మ కలిగిన వాడు నాకు కావాలి, ఈ దేశంలో ఎక్కడ కనబడ్డని ఈ కలభావం చెప్పడానికి నువ్వు సమర్థుడివే అని చెప్పేసి అని ఆ యోసేపుని ఏం చేశాడు? చెరసాలలో నిలిపించిన యోసేపుని ఐగుప్తు దేశానికి సింహాసనం మీద కూర్చోబెట్టి ఐగుప్తు దేశాన్ని ఏలుబడి వాడు చేసేవాడిగా ప్రధానమంత్రిగా చేశాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఒకవేళ ఆ పానదాయకులే కానీ అప్పుడు వెళ్ళిన వెంటనే రాజుగారు కబురు చెప్పినట్లయితే, రాజా పాపం చెరసాలు యోసేపు అని ఒక అతనున్నాడు హెబ్రీయుడు, అతను ఏ నేరం చేయలేదంట, అన్యాయంగా ఆయన మీద కేసు పెట్టి అతన్ని చెరసాల్లో పడేసాడు రాజా అని ఈ పానదాయకులే వెళ్ళిన చెప్పినట్లయితే అప్పుడు రాజు ఏం చేసేవాడు? యోసేపు విడిపించేవాడు. యోసేపు విడిపించిన తర్వాత ఏం చేసేవాడు? తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేవాడు. అప్పుడు యోసేపు వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళి ఏం చేసేవాడు? మళ్ళీ గొర్రెలు మేపేవాడు, ఆ అన్నలకు భోజనం అందించేవాడు. అర్థమైందండి? ఆ ప్రార్థన ఆ రాజుగారు కలొచ్చే టయానికి యోసేపు ప్రార్థనకు అంగీకరించి పానదాయకులు గుర్తొచ్చి యోసేపుని పిలిపించడం, కలభావం చెప్పటం, ఆ రాజుగారు ఐగుప్తు దేశం మీద ప్రధానమంత్రిగా చేయటం అన్నీ జరిగిపోయినాయి. అంటే నీ ప్రార్థన దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో అద్భుతం చేస్తున్నాడని నీవు గమనించాలి. దేవుని స్తోత్రం. ఈరోజు ఒక ఉద్యోగ విషయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఈరోజు చాలా కంపెనీలు తిరిగావు, లేదా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళావు, కానీ నీకు ఉద్యోగం రాలా, కానీ నీవు తోటి వరకు వచ్చింది, చాలా బాధపడుతూ కూర్చున్నావు. కానీ దేవుడు ఒక శ్రేష్టమైన ఉద్యోగాన్ని నీ కోసం దాచిపెట్టాడు. వివాహం విషయంలో చాలా సంబంధాలు పోతున్నాయి. ప్రభా ఏంటి వివాహం, నా బిడ్డ విషయంలో వివాహం ఇంకా జరగట్లేదని ప్రార్థన చేయొద్దు. దేవుడు దానికంటే శ్రేష్టమైన సంబంధాన్ని నీ కోసం దేవుడు దాచిపెట్టాడు. ఈరోజు నీ జీవితంలో ఏది చేసిన నీ ప్రార్థనకు ఖచ్చితంగా ఆయన అద్భుతమైన జవాబు దాచిపెట్టాడు. ఆలస్యం అవుతుందంటే ఆ దేవుడు అద్భుతం చేయబోతున్నాడని జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఆ దేవుని స్తుతిస్తూ, ఆ దేవుని ప్రార్థిస్తూ, యోసేపు ప్రార్థన వెంటనే దేవుడు విన్నట్లయితే వాళ్ళు ఎల్లి గొర్రెలు కాసుకునేవాడు. యోసేపు ప్రార్థన తగిన సమయమందు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి యోసేపుని ఐగుప్తు దేశాన్ని రాజుగా చేశాడు, ప్రధానమంత్రిగా చేశాడు. ఈరోజు నీ ప్రార్థన విన్నాడు, తగిన సమయం వచ్చినప్పుడు జవాబిస్తాడు. ఆ జవాబు అద్భుతమైన కార్యం నీ దేవుడు శ్రేష్టమైనటువంటి ఆయన ప్రతిఫలాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. అందుకే ఆ దేవుని స్తుతించు, ప్రార్థించు, వేసారిపోవద్దు, ఎదురుచూడు. అద్భుతమైన కార్యము నీ జీవితంలో నూతన కార్యం ప్రభు జరిగించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రభా ఇదిగో ప్రార్థనకు జవాబు రాలేదని ఆ మిలిటరీ సైన్య వారందరూ కూడా ఏంటి ప్రార్థించిన కొలది ఇంకా తుఫాను ఎక్కువైపోతుంది అనుకున్నారు. కానీ ఆ తుఫానే రాకపోతే, ఆ ఇసుక తుఫానే ఇసుక గాలులే రాకపోతే ఆ భూమిలో పాతి పెట్టబడినటువంటి ఆ బాంబులు కనిపించేవి కాదు ప్రభా. అప్పుడు వందలాది మంది ప్రాణాలు పోయాయి. ఈ రోజున ఆ ఇసుకలు పైకి లేచిపోవటం వల్ల, ఆ బాంబులు కనిపించడం వల్ల, ఆ బాంబులు చూస్తూ అందరూ కూడా క్షేమకరంగా యూఫ్రటీస్ నది దాటినట్లుగా ప్రభా నీ బిడ్డ జీవితంలో కీడుది మీకు తెలుసు, దానివల్ల ఏ కీడు ఉందో తండ్రి నాయన, దానివల్ల ఏ నష్టం ఉందో ప్రభా నీకు తెలుసు నాయన. అందుకనే ఆ బిడ్డలకి నష్టం లేకుండా కీడు లేకుండా మేలు చేయటానికి ఆలస్యం చేస్తున్నాం. తగిన సమయం ఉంది వాళ్ళ ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నీ ప్రార్థన విషయంలో అద్భుతం జరిగించునుగాక.